నవశక్తి ప్రొడక్షన్స్ వారి నిండు సంసారం కుటుంబ సమేతంగా చూడదగిన చిత్రం. కుటుంబ విలువలకు దర్పణం పడుతుంది. నందమూరి తారక రామారావు, కృష్ణకుమారి నాయక నాయికలు. ఇది ఎన్టీఆర్కు 180వ చిత్రం. 1968 డిసెంబర్ 5న విడుదలైంది. అందర్నీ అలరించింది. మంచి విజయం సాధించింది. 4 కేంద్రాలైన విజయవాడ, గుంటూరు, రాజమండ్రి, విశాఖపట్నంలలో 100 రోజులాడింది. నిర్మాత పి గంగాధర్రావు ఉన్నత విలువలతో నిర్మించారు. దర్శకుడు సిఎస్ రావు చక్కని మలుపులతో ఆసక్తికరంగా తీర్చిదిద్దారు. 1968లో ntr నటించిన 5 సినిమాలు కలిసొచ్చిన అదృష్టం, నిన్నే పెళ్ళాడతా, భాగ్యచక్రం, నేనే మొనగాణ్ణి, బాగ్దాద్ గజదొంగ వరుసగా నిరాశపరిచాయి. ఆ తరువాత విడుదలైన నిండు సంసారం ఘన విజయం సాధించింది. ఎన్టీఆర్కు, అభిమానులకు, ఆయన నిర్మాతలకు ఎంతో ఊరటనిచ్చింది. నిండు సంసారం చక్కని కథా చిత్రం. స్వార్థం మూర్తీభవించిన పాత్రలో ఎస్ వరలక్ష్మి నటన ఆకట్టుకుంటుంది. ఈ చిత్రంలో ఆమె విలన్ అని చెప్పవచ్చు. కామెడీ విలన్గా పద్మనాభం అద్వితీయంగా నటించారు. పినిశెట్టి సంభాషణలు పసందుగా ఉంటాయి. వదినగారి కుయుక్తుల కారణంగా చిన్నాభిన్నమైన కుటుంబాన్ని కథానాయకుడు ఏ విధంగా చక్కదిద్దాడన్నదే కథాంశం. కొంత భాగం కరుణరసంతో నిండి మహిళలకు కన్నీరు తెప్పిస్తుంది. సంగీత దర్శకుడు మాస్టర్ వేణు చక్కని బాణీలు సమకూర్చారు. ఎవరికీ తలవంచకు ఎవరినీ యాచించకు అనే పాట చిత్ర కథానాయకుని ఆత్మవిశ్వాసానికి ప్రతీకగా సాగుతుంది. పద్మనాభంపై చిత్రీకరించిన my dear Tulasammakka, Vijayalalitha నర్తించిన వయసుతో పని ఏముంది మనసులోనే అంతా ఉంది హుషారైన గీతాలు. నిండు సంసారం నిర్మాత పి గంగాధర్రావు పలు రంగాలలో నిష్ణాతులు. స్టిల్ ఫోటోగ్రాఫర్గా చలనచిత్రరంగ ప్రవేశం చేశారు. 1958లో నిర్మాతగా మారారు. తొలి చిత్రంగా మా ఇంటి మహాలక్ష్మి తీశారు. హైదరాబాద్ శ్రీ సారథి స్టూడియోస్లో నిర్మితమైన తొలి సినిమా ఇదే కావడం విశేషం. ఈ చిత్రం 1958వ సంవత్సరానికి జాతీయ అవార్డు సాధించింది. జకార్తా అంతర్జాతీయ చలనచిత్రోత్సవంలో ప్రదర్శితమైంది. ఆయన తీసిన మరో చిత్రం కీలుబొమ్మలు కూడా పలు అవార్డులు గెలుచుకున్నది. పి గంగాధర్రావు మొత్తం 18 సినిమాలు తీశారు. నిండు సంసారం చిత్రం మహిళలను విశేషంగా ఆకర్షించింది. మళ్ళీ మళ్ళీ విడుదలైనప్పుడు కూడా మంచి వసూళ్లు సాధించింది.
ఈ చిత్రంలో ntr, Nagaiah, Relangi, Prabhakar Reddy, Ramanareddy, Padmanabham, Jayakrishna, Balakrishna, Ramakoti, Boddapati, Jaggarao, Krishnakumari, S Varalakshmi, Hemalatha, Anitha, dubbing Janaki, junior Bhanumathi, Ramaprabha మరియు విజయలలిత నటించారు. కథ చిత్రానువాదం నవశక్తి యూనిట్, కళ సూరన్న, కూర్పు వీరప్ప, నృత్యాలు చిన్ని సంపత్, సంభాషణలు పినిశెట్టి శ్రీరామమూర్తి, ఛాయాగ్రహణం కె సత్యనారాయణ, పోరాటములు సాంబశివరావు, సంగీతం మాస్టర్ వేణు, పాటలు దాశరథి కృష్ణమాచార్య, సింగిరెడ్డి నారాయణరెడ్డి, ఆరుద్ర, నేపథ్యగానం ఘంటసాల వెంకటేశ్వరరావు, పి సుశీల, ఎల్ఆర్ ఈశ్వరి, పిఠాపురం నాగేశ్వరరావు. నిర్మాత పర్వతనేని గంగాధరరావు, దర్శకత్వం సిఎస్ రావు.
Like and subscribe to our channel.